Hi friends, India Pakistan match అంటే cricket అభిమానులకు పండగనే చెప్పాలి. అలాంటి మ్యాచ్ చూసేందుకు cricket కి వెళ్దామంటే కళ్ళు చెదిరిపోయే రేట్లు ఉన్నాయి. ఆ వివరాలు ఏమిటో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఏంటి, మీకు వినడానికి ఆశ్చర్యంగా ఉందా? ఒక టికెట్ ధరే 1.83 కోట్ల? అంత సీన్ లేదనుకుంటున్నారా? ఎంత ఇండియా పాకిస్తాన్ మ్యాచ్ అయినా మరీ 2 కోట్లు పెట్టి ఒక్క టికెట్ కొని ఎవరైనా మ్యాచ్ చూస్తారా అని అనుకోవచ్చు. కానీ ఇది నిజం. T20 world cup 2024లో భాగంగా భారత్ పాకిస్తాన్ మధ్య జూన్ 9న న్యూయార్క్ వేదికగా మ్యాచ్ జరగనుంది. ఈ మ్యాచ్ టికెట్ల గురించే ఇప్పుడు చర్చంతా. ఒకటి కాదు, రెండు కాదు, వేలు కాదు, లక్షలు కాదు, ఏకంగా కోట్లలో ఆ మ్యాచ్ టికెట్ ధరలు పరుగుతూ ఉండటం ప్రస్తుతం టాక్ ఆఫ్ the cricket టౌన్గా మారింది. ఇండియా పాకిస్తాన్ మ్యాచ్ అంటే cricket అభిమానుల్లో భారీ క్రేజ్ ఉంటుందనే విషయం తెలిసిందే. పైగా రెండు దేశాల మధ్య ద్వైపాక్షిక సిరీసులు లేకపోవడంతో కేవలం ఐసీసీ మెగా ఈవెంట్స్లోనే దాయాది జట్లు పోటీ పడుతున్నాయి. ఈ క్రమంలోనే జూన్లో ప్రారంభం కానున్న T20 world cup 2024లో భాగంగా ఈ రెండు జట్ల మధ్య మ్యాచ్ జరగనుంది. ఈ మ్యాచ్ కోసం ప్రపంచవ్యాప్తంగా ఉన్న cricket అభిమానులు ఎంతో ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు. ఇప్పటికే ఈ మ్యాచ్ను లైవ్లో చూసేందుకు టికెట్లు కొనుగోలు చేసేందుకు ప్రయత్నాలు చేస్తున్నారు. అయితే T20 world cup 2024 tourney టికెట్లను ఐసీసీ పబ్లిక్ బ్యాలెట్ ద్వారా విక్రయిస్తుంది. ఇందులో ఇండియా పాకిస్తాన్ మ్యాచ్ టికెట్ ధరలను $6 నుండి $400 నిర్ణయించింది. ఇండియన్ కరెన్సీలో వీటి ధరలు 497 రూపాయల నుంచి 33,148 రూపాయలుగా ఉంది. కానీ బ్లాక్ అండ్ సెకండరీ మార్కెట్లో ఈ టికెట్ల ధరలు మాత్రం ఊహకు అందని విధంగా ఉన్నాయి. స్టబ్ హబ్, సీట్ కిక్ లాంటి ఆన్లైన్ ప్లాట్ఫారమ్స్ ఇండియన్ పాకిస్తాన్ మ్యాచ్కున్న క్రేజ్ను ఫుల్ క్యాష్ చేసుకుంటున్నాయి. $400 ఉన్న టికెట్ ధర సెకండరీ మార్కెట్లో $40,000 విక్రయిస్తున్నారు. పైగా వాటికి ట్యాక్సులు, ఇతర ఖర్చులు కలిపితే $50,000 ఒక టికెట్ వస్తుంది. ఒక్కో టికెట్ $50,000 అంటే మన ఇండియన్ కరెన్సీలో దాదాపు 40 లక్షలకు పైమాటే. USA today reports ప్రకారం సీట్గిక్లో ఇండియా పాకిస్తాన్ మ్యాచ్ టికెట్ ధర అత్యధికంగా $1,75,000గా నిర్ణయించినట్లు తేలింది. అంటే మన ఇండియన్ కరెన్సీలో ఒక టికెట్ ధర 1.4 కోట్ల రూపాయలు. దానికి ట్యాక్సులు, ఇతర ఖర్చులు కలుపుకుంటే దాదాపుగా 1.86 కోట్లకు ఒక టికెట్ వస్తుంది. ఇలా ఇండియా పాకిస్తాన్ మ్యాచ్కున్న క్రేజ్ని సెకండరీ మార్కెట్ బీభత్సంగా క్యాష్ చేసుకుంటుంది. మరి ఈ ధరలపై మీ అభిప్రాయాలను కామెంట్ల రూపంలో తెలియజేయండి. ఇలాంటి లేటెస్ట్ cricket వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching.